Welcome to Volga Times. A P రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తా ఉన్నదా? తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారంలో బీజేపీ మౌనం వెనుక స్ట్రాటజీ ఏంటి? అటు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఇద్దరు తిరుపతి లడ్డు గురించి అలాగే కల్తీ నెయ్యి గురించి వారు అంటే మాట మారుస్తూ ఉన్నారు. అయినప్పటికీ బీజేపీ సైలెంట్గా ఉండడం వెనుక కారణం ఏంటనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుపతి ప్రసాదం వివాదంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర బీజేపీ అంటిముట్టనట్లు ఉండడానికి కారణం ఏంటనే చర్చ విస్తృతంగా సాగుతుంది. ప్రసాదంలో కల్తీ జరిగింది అంటూ ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గొంతు చించుకున్నారు. కానీ అలాంటి కల్తీ ఏమీ లేదని ఏసీబీ ఇచ్చిన రిపోర్టులో తేలిపోయింది. దాంతో వైసీపీ పార్టీకి అస్త్రం దొరికినట్టయింది. ఈ విషయాన్ని కవర్ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు ఏకంగా బాత్రూమ్ వాషర్స్లో వాడే కెమికల్స్ వాడారు అంటూ మరొక అపచార ప్రచారం మొదలుపెట్టారు. ఇప్పుడు రాష్ట్రమంతా ముఖ్యంగా హిందువులు ఆయన మాటలపై చీదరించుకుంటున్నారు. ఇంత వివాదం జరుగుతున్న బీజేపీ మాత్రం సైలెంట్గానే ఉంది. మరి బీజేపీకి హిందువులపై ప్రేమ లేదా, పొత్తు ధర్మానికి కట్టుబడి ఉందా అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. చివరకు ఈ విషయంపై ఆర్ఎస్ఎస్ అలాగే హిందూ సంఘాలు కూడా స్పందించకపోవడం ఏంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బీజేపీ సైలెంట్ వెనకాల ఒక రాజకీయ వ్యూహం ఉందని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. బీజేపీ ఇలానే సైలెంట్గా ఉంటే Janasena, TDP తమను తాము కవర్ చేసుకోవడానికి ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది. అందువలన ఏపీలోని హిందువులందరికీ వారిపైన ఏహ్యభావం కలిగే ఛాన్స్ కూడా ఉంది. అంటే భవిష్యత్తులో హిందువులంతా TDP, Janasena పార్టీల నుంచి దూరం కావచ్చు. ఇది ఇలాగే కొనసాగితే TDP, జనసేనలకు హిందువులు ఇంకెప్పుడు ఓటు వేయకపోవచ్చు. ఇది వైసీపీకి ప్లస్ అవుతుంది. కాబట్టి పరోక్షంగా వైసీపీకి బీజేపీ మేలు చేసినట్టు అవుతుంది. అయితే ఇదంతా తెలిసే చేస్తుందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎలాగైనా బీజేపీ మౌనం వైసీపీకి కలిసొచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ఈ అంశాన్ని వైసీపీ సరిగ్గా వాడుకుని ఏపీలో బలపడితే రాబోయే రోజుల్లో బీజేపీ వైసీపీతో చేతులు కలపొచ్చు. ఈ సమస్యపై ఎలాగో బీజేపీ నోరు విప్పడం లేదు కాబట్టి హిందువులు ఎవరు బీజేపీని వ్యతిరేకించరు. ఆ వ్యతిరేకత అంతా TDP, Janasena మూటగట్టుకుంటే ఏపీలో వైసీపీతో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచనతో బీజేపీ సైలెంట్గా ఉన్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలా చేస్తే రాబోయే రోజుల్లో హిందువులు TDP, Janasena నుంచి పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ విషయంపై ఎవరూ మాట్లాడొద్దని బీజేపీ అంతర్గతంగా చర్చ సాగినట్టు బోగట్టా. కాబట్టి జగన్ను పరోక్షంగా బీజేపీ కాపాడుతుందనే ప్రచారం ఊపందుకుంది. మరి దీన్ని Janasena, TDP ఎలా తీసుకుంటుందో చూడాలి.